పెన్షనర్స్కి భారీ శుభవార్త, 15 ఏళ్ళు రద్దు అని ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం పెన్షనర్లు అని చెప్పి. సో ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి ఒక భారీ శుభవార్త అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా 15 ఏళ్ళు రద్దయి 12 ఏళ్ళకు తగ్గించాలి అని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో వచ్చే నెలవారీ పెన్షన్ మనకి 15 సంవత్సరాల పాటు తగ్గింపుతో అందించబడుతుంది. 15 సంవత్సరాల తర్వాత పూర్తి పెన్షన్ అయితే లభించేది. కానీ ఇప్పుడు ఇప్పటికే 5వ వేతన సంఘం కూడా ఈ వ్యవధిని 12 సంవత్సరాలు తగ్గించాలని చెప్పి సిఫారసు చేసింది. సో ఈ నేపథ్యంలో మనకి 8వ వేతన సంఘం నుంచి మనకి కొత్త పద్ధతి అమలు కానుంది. ముఖ్యంగా 15 ఏళ్ళ కాలపరిమితి రద్దు కానుంది. మనకి 12 ఏళ్ళకి తగ్గించబడుతుంది పెన్షనర్స్కి సంబంధించి. చూస్తున్నాం, పదవీ విరమణ చేసిన ఉద్యోగులు తమ పూర్తి పెన్షన్ కోసం చాలా సంవత్సరాల నుంచి మనకి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో శుభవార్త అయితే వచ్చింది. సో ముఖ్యంగా 12 ఏళ్ళకి రద్దు కానుంది. అదేవిధంగా మనకి ఈ రోజు నుంచి 2025 అక్టోబర్ 13 నుంచి మనకి ఉద్యోగులు పెన్షనర్స్కి ఇద్దరికి కూడా కొత్త పద్ధతి అమల్లోకి అయితే వచ్చింది. ప్రభుత్వం కూడా తన ప్రకటనలో స్పష్టం చేసింది. ముఖ్యంగా నాణ్యమైన వైద్య సేవలు మనకి ఇప్పటి నుంచి ఇక్కడ అందించబోతూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నాం, ఇబ్బందులు అయితే తొలగిపోయాయి అని చెప్పి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.